హిందువుల జనాభా క్రమేపీ తగ్గిపోతోందని CBI విశ్రాంత డైరెక్టర్ మన్నెం నాగేశ్వరరావు అన్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి హిందువుల మీద వివక్ష జరుగుతూనే ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. హిందువుల్లో చైతన్యం రాకపోతే భవిష్యత్తులో వారి అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి హిందువుల జనాభా క్రమేపీ తగ్గుతుండటం ఆందోళన కలిగిస్తోందని CBI విశ్రాంత డైరెక్టర్ మన్నెం నాగేశ్వరరావు అన్నారు. హైదరాబాద్ ఫిల్మ్నగర్ ఎఫ్ఎన్సీసీలో హిందువులకు సమాన హక్కుల నిరాకరణ, రాజ్యాంగ వివక్ష అనే అంశంపై చర్చాగోష్ఠి నిర్వహించారు. కార్యక్రమంలో మన్నెం నాగేశ్వరరావు సహా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీ అరవింద్ కుమార్, మాజీ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. హక్కుల విషయంలో ప్రభుత్వాలు హిందువులకు అదనంగా ఏమీ చేయాల్సిన అవసరం లేదని, ఇతర మతాలతో సమానంగా చూస్తే చాలని నాగేశ్వరరావు అభిప్రాయపడ్డారు. ఈశాన్య రాష్ట్రాలు సహా హిందువుల జనాభా తక్కువగా ఉన్న కశ్మీర్ వంటి ప్రాంతాల్లో హిందువులపై జరుగుతున్న దాడుల పట్ల ఆందోళన వ్యక్తం చేశారు.
హిందువులు బై నేచర్ లౌకికవాదులు, అందరినీ సమానంగా చూస్తారు. ముస్లింలు క్రైస్తవులకి కుర్చీ వేసి కూర్చోబెట్టారు, హిందువులని నేల మీద కూర్చోబెట్టారు. మనం అడుగుతుంది ఏంటంటే కేవలం అయ్యా మాకు కూడా ఒక కుర్చీ వేయండి, మేము కూడా కుర్చీలో కూర్చుంటాము, అంతేగాని ముస్లింలు క్రైస్తవుల్ని కిందికి దించండి అని మేము అడగట్లేదు. దానికి కావాల్సింది ఏంటి? కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగంలోని ఆర్టికల్స్ 25 నుంచి 30కి వాటిని సవరించాలి. ఆ తర్వాత ఒక సెంట్రల్ వక్ఫ్ యాక్ట్ లాగా టెంపుల్ యాక్ట్ లాంటిది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన ఎండోమెంట్ చట్టాలన్నింటినీ రద్దు చేస్తూ మన రాజ్యాంగం నిజంగా సెక్యులర్ అయితే హిందువులకు నిరాకరించిన హక్కులన్నింటినీ ఇవ్వాలి. మైనారిటీలతో పాటుగా మన దేవాలయాన్ని ప్రభుత్వ అధీనం నుంచి విడిపించాలి.
హిందూ ఆలయాలపై ప్రభుత్వ జోక్యం ఉండకూడదని, ఇతర మతాల ప్రార్థనాలయాల విషయంలో ఎలా వ్యవహరిస్తున్నారో అలాగే వ్యవహరించాలని AP విశ్రాంత ప్రభుత్వ కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం అభిప్రాయపడ్డారు. 75 ఏళ్లలో 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 200 జిల్లాల్లో హిందువుల సంఖ్య క్రమంగా తగ్గుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. 1950లో రాజ్యాంగం అమలైనప్పటి నుంచి ఇప్పటి వరకు హిందూ జనాభా క్షీణతపై అధికారిక గణాంకాలను ప్రదర్శించారు. వక్ఫ్ చట్టం మాదిరిగానే హిందూ దేవాలయాల సమగ్ర చట్టం తయారు చేయాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విశ్రాంత డీజీపీ అరవింద్ కుమార్ సూచించారు.
ఒక 10 సంవత్సరాల కాలంలో తమిళనాడు రాష్ట్రంలో 25,000 ఎకరాలు మాయమైపోతున్నాయి లెక్కల్లో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ సుమారు 15,000 ఎకరాలు ప్రభుత్వం తీసుకుని నష్టపరిహారం ఇంకా ఇవ్వలేదు. ప్రభుత్వం ఎప్పుడు కూడా భూమిని అది కొనుగోలు చేసి దేవాలయానికి ఇవ్వటం లేదు. ఈ ప్రభుత్వానికి ఈ భూముల పరిరక్షణ చేయవలసిన బాధ్యత మాత్రమే ఉన్నది కానీ వాటి గురించి నిర్ణయం చేసే అధికారం లేదు. సమాజంలో మేధావి వర్గంగా చెప్పుకుంటున్న వాళ్ళు ఇవాళ నిద్రావస్థలో ఉంటున్నారు. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాలకి సమానమైన హక్కులు ఉండాలి. మన సంస్కృతి కానీ మన చరిత్ర కానీ అవగాహన చేసుకుని వారి ప్రవర్తనలో అది ప్రతిబింబిస్తున్నదా అంటే అది కూడా ప్రశ్నార్థకంగానే ఉన్నది. ఇలాంటి పరిస్థితి వస్తే మనందరం కూడా మేలుకోవాలి.
ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి అవేర్నెస్ ఉండాలండి. ముఖ్యంగా ఇంటలెక్చువల్స్ తో ఉండాలి. జడ్జిల్లో కూడా చాలా మంది ఉంటారు ఇట్లా ఫీలింగ్స్ ఉన్నటువంటి వాళ్ళు, అరే మనం చాలా అన్యాయం చేస్తున్నామే అనేటువంటి వాళ్ళు. అంటే అంత ఉదాత్తమైన భావన ఉందో లేదో కానీ మొత్తానికి మైనారిటీని ఆదరించాల్సిందే. మనం అసలు we are not asking for Hindu Rashtra. ఇప్పుడు మేము ముగ్గురు కూడా ఎవరు కూడా హిందూ రాష్ట్రం ఎవడో అడగడం, ఏ హిందూ కూడా హిందూ రాష్ట్ర గురించి అడగడం లేదు.
హిందువుల్లో చైతన్యం రాకపోతే భవిష్యత్తులో హిందూ మత అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడే అవకాశముందని వక్తలు పేర్కొన్నారు.